ప్రోగ్రాంకు సుధీర్ రాకపోతే నేను చేయను అని ఏడుస్తున్న రష్మిపై మండిపడుతున్నారట రష్మి తల్లి.
Seriously, నీ హార్డ్ వర్క్.
ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా సుధీర్ తల్లి రష్మి తల్లి గురించి మనందరికీ తెలిసిందే. తనంటే చాలా ఇష్టం రష్మికి. ఏ పని చేసినా అలా అడ్డు చెప్పదు. అలాంటి తన తల్లి ఎందుకు మండిపడుతుంది అని అంటే, సుధీర్ విషయానికి వస్తే మాత్రం చాలా చాలా దూరంగా ఉంటుందట తను. ఎందుకంటే రష్మి సుధీర్లు ప్రేమించుకుంటున్నారనే వార్త వాళ్ళ ఇంట్లో కన్నా సోషల్ మీడియాలోనే ఎక్కువగా పుకాడైపోయింది. ఇక తనకంటే ముందుగా సోషల్ మీడియాకే తెలియడంతో రష్మి ఏ రోజు కూడా నాకు చెప్పలేదు అని చెప్పి చాలా ఫీల్ అయిపోయిందట రష్మి తల్లి. ఇక బుల్లితెరలో మనందరికీ తెలిసిందే, బుల్లితెరలో వీరిద్దరూ ఖచ్చితంగా యాంకరింగ్ చేయాల్సిందే. ప్రతి ప్రోగ్రాంలో సుధీర్ రష్మి ఉన్నారంటే మరి టీఆర్పీ రేటింగ్ మామూలుగా ఉండదు. అలా మరి సినిమాల్లో బిజీలో పడి తాను బుల్లితెరకు చాలా దూరం అయిపోయాడు సుధీర్. అలాంటి సుధీర్ మరి రష్మి కొరకు ఒక ప్రోగ్రాం ఒప్పుకొని కూడా రాకపోవడంతో చాలా ఫీల్ అయ్యి కన్నీరు పెట్టుకున్నారట రష్మి. అలాంటి రష్మి విషయంలో తన తల్లి మాట్లాడుకొస్తూ, నీ సొంతంగా నువ్వు చేయాలనుకున్న ఈ పని చెయ్యి, వేరే వాళ్ళతో నీకు సంబంధం ఏంటి, తను రాకపోతే నీకేంటి అంటూ కూడా రష్మిపై మండిపడుతుందట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.